అసెంబ్లీలోకి నేను అడుగుపెట్టినప్పుడు నేను కొత్తవాణ్ణి నా వెనకాల ఆల్రెడీ ఒకసారి ఎమ్మెల్యేగా చేసి రెండోసారి ఎమ్మెల్యేగా ఉన్న కిషన్ రెడ్డి గారు నా పక్క సీట్లో ఉండేవారు ఇటు పక్క ఇంకొకళ్ళు జయప్రకాష్ జయప్రకాష్ నారాయణ గారు ఆయన ఇటు పక్క చంద్రబాబు నాయుడు గారు పక్క ఏమో వైఎస్ఆర్ ఉండేవాళ్ళు వీళ్ళందరూ మాట్లాడుతుంటే వీళ్ళందరూ రాజకీయ ఉద్దండలు మాట్లాడుతుంటే అందరు చూస్తుండేవాడిని అక్కడ నాకు వచ్చిన షాక్ ఏంటంటే ఫస్టు ఒకళ్ళు ఒకళ్ళు దుయ్యబెట్టుకుంటూ తిట్టుకుంటూ అసలు దుర్భాషలు ఆడుకుంటూ కొట్లాడుకునే పరిస్థాక వస్తువు ఈ ఫినిష్ అయిపోయింది ఇంకా ఒకళ్ళు ఒకరు మాట్లాడుకోరు ఇంకా వీళ్ళు దీర్ఘకాల శత్రువులు వీళ్ళు ఇంకా అనే ఫీలింగ్ వచ్చింది ఇలా ఉంటుందా అనేది బట్ దానికి విరుద్ధంగా నేను అసెంబ్లీ అయిపోగానే కార్నాలు నడుచుకు వెళ్తుంటే ఎవరైతే ఇద్దరు తిట్టుకున్నారో దూషి దూషించుకున్నారో వాళ్ళు భుజమే చేస్తున్నారు ఏంది భయ్యా నువ్వు అలా నా నువ్వు అనలేదు భయ్యా అరే మన నాయకుడు చూస్తున్నాడు అయ్యే అనపొతే ఇట్లా అంటుంటే నాకు షాక్ తిన్నాను